హలో అండి, అందరికీ నమస్కారం. నిన్న చేపలవాడు వచ్చిందండి. వస్తే చిన్న చిన్న చేపలు కదా అనేసి అన్నీ బేరవాడానండి. పాపం డెబ్బై రూపాయలకి ఇచ్చింది. దాంట్లో ఈ చేప చూసారా, దాని పేరు పంబరెట్ట అంటండి. పంబరెట్ట అది ఫ్రై చేద్దామనేసి నాకు నిన్న కొంత బిజీగా ఉండటం వల్ల పన్నెండు అయిపోయిందండి. చిన్న చిన్న చేపలు అయితే పాడైపోయినాయి, ఎవరికో ఇచ్చేసాను బాగుంటే వండుకోమని. ఈ చేప ఒక్కటి ఫ్రై చేసుకుందామని ఉప్పు, కారం, మసాలా, పసుపు వేసుకునండి ఫ్రై చేసుకుంటున్నాను. కాకపోతే మీరైతే కొద్దిగా పెరుగు, నిమ్మకాయ వేసుకుని ఇలా ఫ్రై చేసేసుకోండి. కానీ చాలా చాలా టేస్టీగా ఉందండి ఈ పంబరెట్ట ఫ్రై. చేపలంగా తింటే, దీంట్లో రసంలోకి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. చేప తిన్నప్పుడు పెరుగు మాత్రం.